మేడిగడ్డని కూల్చేసినట్లే తనుగుల చెక్ డ్యామ్ ని బాంబులతో కూల్చేశారంటూ అసెంబ్లీ జీరో అవర్ లో మాట్లాడారు MLA కౌశిక్ రెడ్డి. ఆయన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే చెక్ డ్యామ్ ని బాంబులతో పేల్చారని అధికారులే చెప్పారన్నారు MLA పాడి కౌశిక్ రెడ్డి.
ఎట్లయితే మేడిగడ్డను బాంబెట్టి పేల్చిండ్రో ఇవాళ తనుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబెట్టి పేల్చిండ్రు. అది నేను చెప్పింది కాదు అధ్యక్ష, అది నేను చెప్పింది కాదు, ఏఈ గారే.
అధ్యక్ష, సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు,
అధ్యక్ష,
తనుగులాల పెట్టిర్రు మొన్న బాంబు, తనుగులాల పెట్టిర్రు.
అధ్యక్ష,
వచ్చి చూడు తనుగులాల, తెలియకపోతే మాట్లాడకు. తనుగులాల పెట్టిర్రు, నీకు తెలుసా? నీకు తెలుసా తనుగులాల పెట్టింది?
కూసో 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 ప్లీజ్.
ప్రభాకర్ రెడ్డి గారు,
ఈడ కూర్చొని మాట్లాడితే కాదు కదా. తనుగుల నడుపోందా దా పోయిందా? తనుగుల బరాబర్ పెట్టిర్రు, బరాబర్ బరాబర్.
ప్రభాకర్ రెడ్డి గారు,
అధ్యక్ష.
MLA కౌశిక్ రెడ్డికి వర్ధన్నపేట MLA నాగరాజు కౌంటర్ ఇచ్చారు. బాంబులతో పేల్చారంటూ అసత్య ప్రచారం చేయడం తగదన్నారు. బాంబులతో పేల్చారనే వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలన్నారు MLA నాగరాజు.
సభ్యుడు మాట్లాడుతూ బాంబులతో పేల్చేస్తున్నారని అసత్య ప్రచారాలు ఇక్కడ కూడా మాట్లాడడం సిగ్గుచేట అధ్యక్ష. దాన్ని వెంటనే తొలగించాలి అధ్యక్ష. అది రికార్డులోకి వెళ్ళి తొలగించాలి అధ్యక్ష.
మంత్రి గారు.
భాష మంచిగా మాట్లాడమని నన్ను.